చాలా మందిలో ఏదైనా పని చేయాలన్నప్పుడు చెయ్యి వణుకు రావడం అన్నది జరుగుతూ ఉంటుంది. దీన్నే మనం ట్రిమ్మర్స్ అని పిలుస్తాం. ఏ పని చేస్తున్నా కూడా, టీ తాగుతున్నా, సంతకం పెట్టాల్సి వచ్చినా, తల దువ్వుకుంటున్నా, మన బటన్స్ మనం పెట్టుకుంటున్నా కూడా ఈ షేక్ రావడానికి ఆస్కారం ఉంది. ఇలాంటి లక్షణం మనలో ఎవరికైనా కనబడుతుందనంటే దయచేసి నెగ్లెక్ట్ చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో ఎవరికైనా ట్రెమ్మర్స్ ఉన్నాయనంటే యాంగ్జైటీకి ఏమైనా గురవుతున్నారేమో అన్నది ఒకసారి చెక్ చేసుకుంటూ రావాలి. మనకేమైనా తెలియకుండా థైరాయిడ్ కంప్లైంట్స్ ఉంటున్నా, తరచూ లో షుగర్ అయిపోతున్నా, కాల్షియం డెఫిషియన్సీ ఉంటున్నా, మెగ్నీషియం డెఫిషియన్సీ ఉంటున్నా కూడా మనలో ట్రెమ్మర్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. వెంటనే చెక్ చేయించుకోవాలి. రెండోది, కాఫీ ఎక్కువగా తీసుకోవడం ఉంటుంది అని అంటే కనుక కెఫిన్ వలన ఈ ట్రెమ్మర్స్ ఇంకా పెరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి కొంతవరకు కంట్రోల్ చేయాలి. మూడోది వచ్చేటప్పటికి ఏంటంటే మనలో ఏమైనా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉందేమో అన్నది ఇమీడియట్గా చెక్ చేయించుకోవాలి. ఒకవేళ బీ ట్వెల్వ్ తక్కువగా ఉందని అంటే దానికి సంబంధించిన సప్లిమెంటేషన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. నాలుగోది వచ్చేటప్పటికి ఫ్యామిలీ హిస్టరీలో ఏమైనా బ్రెయిన్ రిలేటెడ్ కంప్లైంట్స్ కానీ పార్కిన్సన్స్ డిసీజ్ కానీ ఏమైనా ఉందేమో అన్నది చెక్ చేసుకోవాలి. ఐదోది అతి ముఖ్యమైనది, మనం దీర్ఘకాలికంగా ఏదైనా మందులు వాడుతున్నామా, ఆ మందులకి ఏమైనా సరే సైడ్ ఎఫెక్ట్స్గా ట్రెమ్మర్స్ స్టార్ట్ అయినాయేమో అన్నది చెక్ చేసుకోవాలి. ఈ ట్రిమ్మర్స్ అనే కంప్లైంట్ని ఎంత ఎర్లీగా డిటెక్ట్ చేయగలుగుతామో అంత ఎర్లీగా మనం కంప్లైంట్ని కాంప్లికేట్ అవ్వకుండా రికవర్ చేసుకోగలుగుతాం.